రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వాక్యం. నేను ఏమైనా క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుండునట్లు మీ నిమిత్తము, ఎవరి సముఖము? క్రీస్తు సముఖములో మిమ్ములను క్షమించి ఉన్నాను. అంటే రే బాబు వినండి జాగ్రత్త, మీకు అందరికి మనవి చేస్తున్నాను. ఎవరికి క్షమించే మనసు లేదో, ఎవరికి క్షమించే మనసు లేదో ఆ వ్యక్తి ఇంట్లోకి సాతానుడు వచ్చేస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. నేనేమైనా క్షమించి ఉంటే అపవాది మనల్ని మోసగించకుండునట్లు, శోధించకుండునట్లు నేను మిమ్మలను క్రీస్తు సముఖమునందు క్షమించానంటాడు. ప్రియులారా, మీరు ఒక్కసారి వినండి. నీ కుటుంబంలో క్షమాపణ అనేది నడుస్తుందా? నడుస్తుందా? భర్త మంచోడు కాదు అనుకో, నేను కాదనను. అదే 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 పగ తీర్చుకుంటావా? క్షమించేసి. వాడు లోపలికి వచ్చాడు అంటే, దొంగ లోపలికి వస్తే ఏం చేస్తాడు? వాడికి జాలి ఉంటుందా? దయ ఉంటుందా? కనికరం ఉంటుందా? ఏదైనా చేయొచ్చు, దాడి చేయొచ్చు. నీ పిల్లల మీద దాడి చేయొచ్చు. నీ భర్తను నువ్వు క్షమించలేనప్పుడు వాడు లోపలికి ప్రవేశించి నీ పిల్లల మీద దాడి చేస్తాడు. వాడు నీ కుటుంబం మీద దాడి చేస్తాడు. ఎలా చేస్తాడు దాడి? వినాలి. మీ భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు క్షమించుకోకుండా ఎప్పుడు పోట్లాడుకుంటున్నట్లయితే ఈ పోట్లాటల మధ్యలో నీ పిల్లలు బ్రతకలేక వేరే ప్రేమకు అలవాటు పడిపోతారు వాళ్ళు. వాళ్ళే కదా ఇంట్లో ఉండడానికి నెమ్మది లేక, తల్లి ప్రేమ లేక, తండ్రి ప్రేమ లేక, హలో నన్ను తీసుకెళ్ళిపోరా, నన్ను తీసుకెళ్ళిపో, నిన్ను ఉండలేనురా ఇక్కడ, నువ్వు రారా. ఎవరనుకున్నావు? ఎక్కువ శాతం వీళ్ళే. అందరని చెప్పనమ్మా తల్లులారా. కొంతమంది బరి తెగించిన పిల్లలు, తల్లిదండ్రులు బుద్ధివంతులు ఉన్నా, నీతివంతులుగా ఉన్నా బరి తెగించిన పిల్లలు కొంతమంది ఉండొచ్చు, నేను కాదనను. నువ్వు క్షమించలేనప్పుడు నీ కుటుంబాన్ని సాతానుడు దాడి చేస్తాడు. క్షమించండి, అత్తను క్షమించండి, కోడలని క్షమించండి, అన్నదమ్ములు క్షమించుకోండి. తప్పు జరిగింది, మనుషులం కదా, ఎక్కడో సరే తొందరపాటు జరిగింది కదా. క్షమించడానికి ఒక దమ్ము ఉండాలంటాను నేను. కోప్పడడానికి దమ్మేంటి నాకు అర్థం కాదు. పగ తీర్చుకోవడానికి దమ్మేంటి? పనికి మాలినోడు కూడా, మూర్ఖుడు కూడా కోప్పడతాడు, పనికి మాలినోడు కూడా కోప్పడతాడు. దమ్ముంటే ఆడి మాట నా దగ్గర ఎత్తొద్దని చెత్తగాడు కూడా అంటాడు, చెత్తగాడు కూడా అంటాడు. కానీ కీడు చేసిన వాడిని క్షమించాలంటే దమ్ము ఉండాలంటాను నేను. ఆడు మగసిరి కలిగిన వాడు, రా చూసుకుందామనేవాడు, నేను ఎవరితో పోల్చాలో నాకు అర్థం కావట్లేదు, ఎవరితో పోల్చినా మరి తప్పబడతారు మీరు. అర్థమవుతుందా? ఇది పనికి మాలినోడు కూడా మాట అనగలడు. దమ్మున్న దైవిక సంబంధమైన వ్యక్తి ఎవడంటే క్షమిస్తున్నాను పోనివానే. మీరు వినండి, గ్రహింస్టాన్ అనే ఒక దైవజనుడు, గ్రహింస్టాన్ గారు తండ్రిని ఇద్దరు కొడుకుల్ని ఒరిస్సా రాష్ట్రంలో పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. సజీవ దహనమయ్యారు తండ్రి, ఇద్దరు కొడుకులు. దైవజనుడు ఆయన చేసే పరిచర్య ఏంటంటే కుష్టి వ్యాధి వాళ్ళని చేరదీసి వారి గాయాలు కడిగి వారి కుళ్ళిపోయిన ఆ పురుగులు పట్టిన గాయాలు శుభ్రం చేసి వారి ఆస్ట్రేలియా నుంచి వచ్చి వారి జీవితాలు అక్కడ పణంగా పెట్టుకొని సేవ చేస్తే మతోన్మాదులైన దుర్మార్గులు వారిని నిర్దాక్షిణ్యంగా పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఇప్పుడు ప్రభుత్వం అడిగింది, అమ్మా వారిని ఎలాంటి శిక్ష విధించమంటావు అని అంటే, ఆ తల్లి ఏమన్నదంటే, అయ్యా నా ప్రభు మమ్మల్ని క్షమించాడు, లోకాన్ని క్షమించింది, నా భర్తని బిడ్డలను చంపినటువంటి వారిని క్షమించకపోతే నేను క్రీస్తు మనసు నాలో ఉన్నట్లా, క్రీస్తు యేసుకు కలిగి నీ మనసు మేము కలిగి ఉన్నాం, వారిని క్షమించండి, వారిని క్షమించండి. వారికి ఏ శిక్ష? ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం తర్వాత అది మర్డరో యాక్సిడెంటో ఆ దేవుడికి తెలియాలి. అర్థమవుతుందా? ఒకవేళ మర్డర్ అయితే వారిని నేను క్షమిస్తున్నాను అని చెప్పింది ఆ తల్లి. దీనికి దమ్ముండాలి. మనల్ని చిన్న మాట అంటే అడగాలి, కడగాలి, పొడవాలి, లాగాలి, సంగతి తేలవాలి అని కదా మనం కేకలేస్తాం. ఓ వాడు ఆనందంతో గెంతులేస్తుంటాడా, నా బిడ్డ నాకు తలుపులన్నీ తెరిచావమ్మా, వచ్చేస్తాను. క్షమించమంటే వాడు సిగ్గుపడతాడు. ఒక క్రైస్తవుడంటే క్షమించడం, క్షమాపణ అడగడం. తప్పు అనే సంగతి తెలిస్తే దమ్మున్న క్రైస్తవుడు వెంటనే ఏమడుగుతాడు చెప్పండి? క్షమాపణ అడుగుతాడు. ఇంకొక మాట చెప్పనా? తప్పు లేకపోయినా మన గురించి నా భార్య బాధపడుతుంది అంటే, నన్ను అపార్థం చేసుకుందంటే, సారీ నువ్వు ఇలా అపార్థం చేసుకున్నావని అంటే నేను ఆ మాట అనేవాడిని కాదు, నన్ను క్షమించమని. అది దమ్మున్న క్రైస్తవుడు, క్రీస్తును పోలిన వాడి యొక్క లక్షణం. నువ్వు ఎప్పుడైతే పగబెట్టుకున్నావో, ఎప్పుడైతే క్షమించట్లేదో, ఎప్పుడైతే నువ్వు క్షమాపణ చెప్పడం లేదో, నీలో క్రైస్తత్వం లేదు. తప్పు చేయడం మానవ నైజం. క్షమాపణ అడిగితే సాతానుడికి అక్కడ చోటు లేదు. అవునా కాదా? హల్లెలూయా.
మనోళ్ళు తప్పు చేసి ఏంటి నన్ను అలా అన్నావు, నువ్వు అప్పుడు అనలేదా, అందుకని ఇప్పుడు అన్నాను. అరే ఎప్పుడన్నమాట ఎప్పుడు అంటున్నావు? భార్య భర్తలే. మా నాన్న నువ్వు అనలేదా అప్పుడు, అందుకని మీ అమ్మని నేను అన్నాను. అంటే చెల్లుకు చెల్లా చెంప చెల్లు అనిపించావుగా. వద్దు, అది మన పద్ధతి వద్దు, అసలు దాన్ని విడిచిపెట్టేద్దాం. స్తోత్రం చెప్పాలి, అసలు అది గుర్తు చేసుకోవద్దు. ఏమంటారు? హల్లెలూయా చెప్పగలరా? నాకు మాట ఇస్తారా? బిగ్గరగా స్తుతి చెప్పండి ఒకసారి, రెండు చేతులు చెప్పండి. అన్నయ్య, నాకెవరి మీదైనా కక్ష ఉంటే నేను సాతానుకు చోటిచ్చి నా కుటుంబం పాడు చేసుకునే దానికంటే కక్షలు, భేదాలు, మాటకి మాట తెగులు, నీళ్లకు పాచి తెగులు అన్నాడు. నీళ్ళు ఎక్కువ వస్తే ఏమొచ్చింది అక్కడ? పాచి వస్తుంది. మాటలు ఎక్కువ పెరిగితే ఏమైద్ది? మాట పెరిగి పగ గొడవలు వచ్చేస్తాయి. అవునా కాదా? మాట అంతటితో ఆగిపోవాలంటే క్షమించండి బ్రదర్, మీరేమన్నా హట్ అయితే నన్ను మన్నించండి, ఏమండి నన్ను క్షమించండి. తప్ప అమ్మాయి, నేను గబాన్ నువ్వు ఎంత ఫీల్ అవుతావంటే నేను ఆ మాట నన్ను క్షమించు, నన్ను క్షమించవే, అయిపోయింది కదా. హల్లెలూయా. చూసారా? అనొచ్చా? క్షమాపణ అడగవచ్చా? అడగొచ్చంటే చేతులు ఎత్తండి. అడిగిన తర్వాత అలా రా లైన్లోకి, బుద్ధి తెచ్చుకో. ఏంటనుకున్నావు? నా దేవుడు నన్ను పవర్ఫుల్గానే ఉంచుతాడు. నువ్వు పోతావు సైతాన్ చేతిలో. వెంటనే వెంటనే ఆ చేతులు పట్టుకొని, సారీ నన్నే నువ్వే క్షమించు, నన్ను నమ్మో నీతో సారీ చెప్పించుకోవాలని నాకు లేదు అని నీ కన్నీళ్ళు రావాలి అప్పుడు. యా అలా దారికి రా. సైతాను సంబంధి మనిషి ఎదట వ్యక్తి సారీ చెబితే, ఎదట వ్యక్తి క్షమించమని అడిగితే ఐసు కంటే స్పీడుగా కరిగిపోయేవాడు క్రైస్తవుడు.
వాడు క్రైస్తవుడు.
అదే క్రైస్తత్వం.
అదే క్రైస్తత్వం.
అర్థమవుతుందా? క్షమించమని అడిగాళ్ళని రెచ్చిపోయినటువంటి వాడు సాతాను సంబంధి.
సాతాను సంబంధి.
అందుకని నేనేమైనా మిమ్మల్ని క్షమించి ఉంటే అపవాది మనల్ని మోసగించకుండానట్లు నేను క్షమించాను, మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోండి అంటాడు.